హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేను keema curry చూపిస్తున్నానండి. మామూలుగా మనకి జ్వరం అది వచ్చినప్పుడు నాన్ వెజ్ తినకూడదు అంటారు కదా, కొంచెం ఫీవర్ తగ్గిన తర్వాత నోరు చప్పబడిపోయి ఉంటుంది. అప్పుడు ఇలా చేసుకోండి, చక్కగా తొందరగా ఉడికిద్ది, అలాగే మనకు అరుగుదల కూడా తొందరగా అయ్యిద్ది. దానికి ముందుగా మనం మసాలా అయితే రెడీ చేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మసాలాకు వచ్చేసరికి గసగసాలు వేయించేసుకుందాము. దోరగా వేయించుకొని ఇవి పక్కన పెట్టుకొని చెక్క, లవంగ, యాలక్కాయలండి మూడు కలిపి ఈ గసగసాలు చల్లారిన తర్వాత నాలుగు కలిపి మిక్సీ పట్టేసుకుందామండి. పొడి చేసి పక్కన పెట్టేసుకుందాము.
నేను గిన్నెన్నర పోసాను ఆయిల్, కేజీ కీమాకండి. అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి. ఇది బాలింతరాలకు చేస్తే కనుక పప్పు నూనెతో చేస్తారు. మనమైనా పప్పు నూనెతో చేసుకోవచ్చు, కానీ ఈ నూనె కంటే మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ కంటే పప్పు నూనెతో చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా keema curry. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన ఆనియన్స్ టూ ఆనియన్స్ తీసుకున్నానండి నేను, మీడియం సైజు ఆనియన్స్ వేసేయాలి ఇందులో. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి కలిపేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టి పెట్టుకొని వేయించుకోండి ఆనియన్. లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. ఒక స్పూన్ వేసానండి నేను. ఆనియన్ చక్కగా ఫ్రై అయిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇందులో మనం keema వేసేద్దాం. నీట్గా పసుపు వేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నానండి keema అనేది వేసేసుకోవాలి. కీమాలో వాటర్ పోయే వరకు ఉడకనివ్వాలండి. ఇలా వాటర్ వదిలేస్తుంది చూసారా మొత్తం keema. ఈ వాటర్లోనే ఉడికిపోద్దండి మ్యాక్సిమం. ఇది మనం కుక్కర్లో పెట్టవసరం లేదు, ఏం పెట్టవసరం లేదు, చాలా తొందరగా ఉడికిపోయిద్ది. ఈ వాటర్లో ఉడికిన తర్వాత మళ్ళీ మనం ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ పోస్తాం కాబట్టి చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయిద్ది.
ఈ వాటర్ మొత్తం కొంచెం ఇంకిపోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. ఇందులో రెండు స్పూన్లు కారం. ఆల్రెడీ మనం మసాలా వేస్తున్నాం కాబట్టి కారం తగ్గించే వేసుకుందాము. తర్వాత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఉప్పు కారం అయ్యి కీమాకు పట్టే వరకు ఉంచితే చాలు. తర్వాత వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుందాం. ఎక్కువ వద్దండి, కొంచెమే. వాటర్లో keema ఉడికితే చాలు మనకి దగ్గర పడితే. మనం వేయించుకున్నాం కదండి గసగసాలు చెక్క అవన్నీ మసాలా చేసి పెట్టుకున్నాం, అవి పొడి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకొంచెం ఉడకనివ్వాలి దీన్ని. కొత్తిమీర వేసేసుకోవడమే. ఒకసారి ఇలా కలిపేసి ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఓకేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో, టేస్టీ వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.